ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది.
ఓరి డిప్స్ అయ్యా.
ఒరే బూక్ అట్ట బొక్క పెడతావు రే.
కావాలని పది పెట్టినా.
ఓరి
ఓరి ఇచ్చి కానీ ఫాస్ట్గా.
అయిపోయింది.
మయ్య నవ్వుకున్నాడు రా, గెలిచాడా?
ఓరి ఇచ్చి కానీ
ఓరే అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి పానీపూరి ఛాలెంజ్ చేసుకోబోతున్నాం.
ఈరోజు మనం పానీపూరి ఛాలెంజ్ అయిపోతున్నాం. మహీకి విజేంద్రకి. మొన్నటి మాలిగా ఎవరు గెలిచారో తెలీదు. తెలిసిన వాళ్ళకి గుడ్లు ఉంటాయి, అది వాళ్ళ ఆప్షన్ కొట్టుకుంటారా లేకంటే మింగుతారో
ఒకవేళ మీ ఇద్దరులో ఎవరు ఓడిపోతారో గుడ్డు తాగాల. ఎవరే తాగుతారు ఇద్దరా?
ఓడిపోయి ఓడిపోకుండా గెలిచిన వల్ల
ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి వాళ్ళు ఎంజాయ్, వాళ్ళకి ఎన్నైనా పానీపూరి తింటానే ఉంటారు వాళ్ళు.
అయితే ఓకే,
ఎవరు ఓడిపోతారో వాళ్ళు తాగలన్నా తాగాల, అలాంటి నెత్తికేసి కొట్టుకోవాలా.
నెత్తేసుకున్నా కొట్టుకోవాలా.
చెప్పండి, మీ ఇద్దరు ఎవరు గెలుస్తారో?
నేను
నేను
ఇప్పుడు మాటలు కాదు, ఎవరు గెలిచారు ఇప్పుడు చూస్తాలే.
చేతులతో పని
అది
ఫ్రెండ్స్ అయితే మీ ఇద్దరికైతే పానీపూరి ఛాలెంజ్ పెడుతున్నాము, మంచిగా ఉంటుంది వీడియో, అందరూ బాగా చూడండి friends. Okay,
Okay friends, hi. అబ్బో
ఎవరు ఈజీ ఎట చూస్తున్నావా?
కొట్టేదాని మాదిరి చూస్తున్నాడు.
అంతా తినేస్తావు ఎట్టా?
కొట్టేస్తుందేమో భయం వేస్తుంది.
ఇది కూడా ఆలోచిస్తున్నాడు ఎట్ట తినాలా.
ఇది ఖాళీ ఇది తగ్గుతుందేమో
కాదు, మహి కూడా ఓడిపోతాడని బాధ వస్తుంది.
ఓరే
ఇది కూడా గుడ్లు తాగుతుందో నా బాగా.
మహి కూడా సాగు ఇప్పుడు
ఇది పచ్చి గుడ్లు ఏమి ఉండలే, ఊరికే చీము నోట్లు వేసుకున్నట్టుండే బల్లిని చీమును అంతే.
నీకు గుడ్డు వాసన నువ్వు దానికి ఒకసారి ఏదో నాది
అబ్బా నేను చెమ్మ పుంచి నేర్పించిన విద్య అది తెలుసా?
ఇది ఏంది ఏంది చిన్నప్పటి నుంచి ఈ విద్య.
చెమ్మ పిచ్చి నేర్పించిన విద్య అది.
విద్య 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 నెట్టున్నదే.
మూడు గుడ్లు నైట్ మధ్యాహ్నం ఆరు గుడ్లు
మహిగాడు నువ్వు కాలుతాను కారం.
కాలుతుందా?
చూసే కళ్ళు మండి.
ఒరే ఓడిపోతే మటుకో గుడ్డు తాగే వాళ్ళు తాగాల, లేదు తాగలేమనుకుంటే నిద్ర వేసి కొట్టుకోవాలా, అది మీ ఇష్టం.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చూడా బొక్క
ఓకేనా? ఓకే. అట్టా
ఇష్టమ్మా ఇదంతా ఇదంతా పానీ అయింది తాగాలేకపోతే పూరీలే తినాలా?
పెట్టుకొని ఒరే మహి ఉండరా
ఏమే ఏమి
అనుకుందా?
చూడా బొక్క పెట్టుకొని ఎదురంతా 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 నేను
రోజు రొంత కాదు, దాన్ని నిండాకు నిండిపోవాలా. ఏది
నిందాక అట్ట కాదులే, ఒకటే పోసుకుంటారనే ఒకటే
లేదు, అది ఇది ముంచుకోవాలి బే.
ఒరే అది మసాలా వచ్చేసి కొంచెం ముంచుకోండి, పానీ ఫుల్గా ముంచుకోండి, సగం సగంలే ఫుల్గా ముంచుకోవాలా.
పులుగు ముంచుకోండి నిండాక ఉండాలా.
ఫస్ట్ దాన్ని ముందు దాన్ని కట్ చేయండి. ఫస్ట్ దాన్ని బొక్క పెట్టేసి ఇది వేసుకోండి ఫస్ట్.
ఇటు బొక్క పెట్టుకో, ఇటు బొక్క పెట్టుకో. ఇప్పుడే పెట్టదు, ఇప్పుడే పెట్టదు నువ్వు స్టార్ట్ అయినప్పుడు పెడుతులే.
Okay, one two three ready start. Puri
గుడ్డు గుడ్డు గుడ్డు
ఇది ఇది కూడా వేసుకోవాలి బే. ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేసుకోవాలి, ఎర్రగడ్డలు వేసుకోవాలి.
ఏం కాదులే, తిను తిను.
అద్ది అద్ది అద్ది
ఓరే ఓరే ఓరే
ఎవరు ఫాస్ట్ తింటారు వాళ్ళు.
కంబ్యాక్ ఇస్తాడు మహి. మహి కూడా
ఎర్రగడ్డలు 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 వేసుకో మహి,
ఓరే
గెలుస్తాడు.
ఎర్రగడ్డలు వేసుకో.
ఓరే ఒరే ఎర్రగడ్డలు కూడా వేసుకోండి రా.
ఎర్రగడ్డలు వేసుకో మహి, వాడు చేత తినేస్తాడు దాన్ని. ఓరు ఇజ్జి కూడా రెండు చేతలు ఏటా చేస్తాడా?
ఒరే ఎవరు ఓడిపోతున్నాడు గుడ్డు తాగాలి రే.
ఓరి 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 ఓ మీరు రజీ కాగిజీ
చిన్నగా రిజ్జి
ఓయ్
అరే మహిగడ్డ అయిపోయినారా?
why కూడా రికార్డు.
ఒరే మగి నాలుగు నాయన. ఒరే ఇచ్చి కూడా గుడ్డు తాగాలరా రే.
ఒరే ఇజ్జి కానీ రిజ్జి గుడ్డు తాగాలి కానీ రా.
ఇచ్చి కూడా ఓడిపోయారా.
ఓరే
ఒరే ఒరే పులుగు ముందు ముందుగా ఒరే
ముంచుతాడు
ఫుల్
పుల్లుగా తాగాలి రే మయ్యి.
ఫుల్గా
ముంచుతాను ముంచుతాడులే,
పుల్లుకు పుల్లుకు ముంచో
ముంచుతాడు బా
ఫుల్ ముంచుతాను.
కానీ
ఫుల్గా కొట్రా.
ఏయ్
ఒరే
ఆ ఉల్లగడ్డ కాడ తినేసేయాలి లాస్ట్లో.
ఉలగడ తినేసాడు చటిగా
ఆ ఉలగడ పూర్తిగా తినాలా.
ఓరి ఇజ్జి కానీ రా ఫాస్ట్గా.
అయిపోయింది అన్నాడు.
మయ్యి నవ్వుకున్నాడు రా, గెలిచాడా.
ఓరే ఇజ్జి కానీ
ఒరే
తిని తిని తినరా తినరా కానీ తినరా మహి తిను.
ఒరే కావాలని లేట్ చేస్తాను మయ్యిరా.
అది తినేయాలి, అది కూడా తినేయాలి పూర్తిగా.
ఇది కూడా తినేయాలా,
అది తినే ఎరగడ్లే ఎరగడ్లే ఎరగడ్లే.
వాడు తినేలోపు తినేసేయాలి పిన్న. కానీ రిజ్జి నీకు టైం ఉన్నది కానీ ఊరినా
అయ్
పానీ కూడా తాగాలి రే, పానీ కూడా తాగాల.
అన్న తింటా
పానీపూరి
కానీ రిజ్జి అవ్వక్కడ అతుకో.
ఎర్ర లోలి
ఒరే ఇది కూడా గెలిచేట్టున్నాడు రా.
తినే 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 పని కూడా తాగేసేయాలి, తాగేయండి
పానీ కూడా తాగాలి రే. రే చిన్నగా చిన్నగా తాగండి పానీ, కక్కు వస్తుంది.
మొత్తం తాగాల, చిన్నగా తాగండి.
కానీ రా.
కానీ
దీన్ని కూడా తినాలి విజయ్.
తినే తినేవచ్చా లాస్ట్
విజయ్ కుమార్
కానీ మొత్తాన్ని ప్లేట్ ప్లేట్ క్లీన్ చేయాలరా,
అందుతున్నా
మొత్తం తాగలరా.
నిదానంగా నిదానంగా తాగలే, ఏం కాదు.
నిదానం తాగరేం కదా.
ఇది కూడా నీళ్ళు తాగాడు తాగేస్తాడా?
ఇది తాగురు అంత కావాలంటే ఇది తాగురు అంత
ఒరే ఇది కూడా ఎత్తింది తింతలా కదరా. ఒరే ఇది కూడా ఒరే ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి రే.
కమ్మాకిస్తాడు.
అది అవి కూడా తినాలా.
ఒరే తినే తినే నువ్వే గెలిచావు, తినే నువ్వే గెలిచావు.
మహి కానరా
ఒరే ఓ మగ్గి తాగి తినేరా పిన్న, తాగిరా.
ఓరే ఏయ్ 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 ఓరే అయిపోయిందిరా ఓరే ఏదో ఒకటే ఇచ్చుకోడు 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 ఇచ్చుకోడు
కానరా మహి.
ఇంకా దా ప్లేట్లు ఇంకా ఉన్నాయరా మిగిలినాయి.
ఇది తినేరా ఇది తినేరా ఇది బజ్జే.
మరి కానరా మహి ఓడిపోతా.
ఒరే మయ్యి ఓడిపోతారు, గుడ్డు తాగలరా మయ్యి కూడా.
అయ్యి ఆ ఇజ్జికోడు రికార్డ్.
అది కూడా తాగేస్తారంతా.
పానీ పానీ ఉన్నది అది అది మసాలా.
ఇప్పుడు ఇప్పుడు బిడ
కానీ ఓడిపోయారా. టెన్షన్ పడక, నువ్వే గెలిచావులే. చిన్నగా చిన్నగా కూల్.
ఇజ్జిగాని తినరా మిగిలిపోయినాడ్రా.
ఇజ్జిగాడు మధ్యాహ్నం బిర్యానీ తినాడులే అందుకని.
చెప్పు
ఒరే కొడతాడు.
వాంతికొస్తుందేమో
చెప్పు ఎవరు గెలిచారా?
ఇటాను
ఓకే డన్.
సుబీరా
మహి మహి
ఎవరు గెలిచాడు మహి?
నేను
చెప్పాడు ఇజ్జిగాడు చెప్పు,
వీడు ఓడిపోయాడ గెలిచాడా?
ఓరే
రివెంజ్ తెచ్చుకున్నాను చెప్పు.
మొన్న ఓడిపోయినందుకు ఈరోజు రివెంజ్.
రివెంజ్.
రివెంజ్ ఎక్కడ చదివినా నాకు ఇది ఈరోజు రివెంజ్. గుడ్డు దాకా
ఇజ్జిగాడు గుర్తు
ఓరే ఓ
ఊరే ఊరే కొట్టుకోకండి అయినా వీడియోలో.
కూర్చో
చలితో వచ్చింది.
మరి మా ఇజ్జి కూడా ఓడిపోయారు, బాధ వేస్తుందిరా నాకు.
నేను చెప్పినా మహి కూడా గెలిచాడని.
ఇజ్జిగాడు ఫస్ట్లో ఇబ్బంది పడిపోయా ల్యాండ్ గెలిచిండు.
ఇజ్జి కూడా మధ్యాహ్నం తిన్నాడు కడుపు.
ఏం కాదు లిజ్జి, ఓడిపోయి నెక్స్ట్ టైం నువ్వే గెలిచావులే. ఏం కాదు లిజ్జి,
నెక్స్ట్ టైం మహి కూడా మీద రివెంజ్.
నీళ్ళు తాగు రజ్జి, నీళ్ళు తాగు.
రివెంజ్. నీళ్ళు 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 తాగు, నేను తినలే,
నీళ్ళ
మూడు మూడు పేరు రజ్జి, మూడు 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 బి
ఒక ఒకటి రెండు
మూడు మూడు పోయి
మూడు మూడు పేరు ఒకటే సరే.
Two four six
నాలుగు ఐదు ఆరు
eight
ఏడు ఎనిమిది
ten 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 ten.
పదే పెట్టాలరా ఉండరా గుమ్మడ్రా మహి జరగట.
ఎప్పుడు పెడుతుందా?
ఉన్నాడా? ఉండండి చాలా. ఇంకెన్నైనా ఇజ్జి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు.
పది కట్ట
ఇది ఇది
తింటారు ఎవరి.
పది పదకొండు పెట్టినాడు రా.
రెండు రెండు ఒకటి రెండు మూడు
కానీ పని పని పీపో నువ్వు మహి భర్త కొడికే.
కాదు, రెండు రెండు వేసి ఒకటి అన్నాడు.
కాదు ఐదు వేసేప్పుడు
కానీ పోయింది, ఇద్దరు పోయింది.
తీసి వాడికి
పత్తన గెలిచాలి పత్తన.
నోట్లు పెరిగేస్తాడు.
కానీ కాదు, ఎవరు మీ కోళ్ళు ఇద్దరా?
ఎస్
పోయి దీంట్లో
ఇజ్జి నువ్వు ఓడిపోయినావు కాబట్టి మీ మామను గెలిపించుకో ఇజ్జి.
నేను గెలిచి ఇజ్జి కూడా గెలిచాడు.
ఏరా ఇజ్జి ఓడికో చోలు అయిపో బాగా, ఖచ్చితంగా
నేను గెలిచి
చోలు చెప్పు చోలు చెప్పు చోలు చెప్పు.
గెలిచాలని చెప్పు. చెప్పు చోలు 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 అయిపో.
ముద్దు పెట్టకాకో
ఖచ్చితంగా తెలుసాలి.
గెలిచేమైనా ప్రైజ్ ఉంటుందా?
ముద్దు పెట్టు ఒకటి.
ఓరా ముద్దు రావు
గెలిచి ముద్దు పెడతాడు.
ఊరి
ఇది పాట పడుతుందా? పాట దాగదు
ఇప్పుడు ఇజ్జి, ఇప్పుడు కానీ కిషోర్ గెలిచాడంటే నువ్వు గెలిచినట్టే గిజ్జి.
అంతే బా, మా బావాడు గెలిచి నేను గెలిచట్టే.
నువ్వు
బాగా ఎంకరేజ్ చేయ నువ్వు బాగా.
నువ్వు బాగా ఒకటి చెప్పు.
కానీ గుడ్లు మాత్రం తాగాల.
నవ్వికూడదు, నవ్విచ్చా నేను గెలలేను.
ఓ ఇజ్జి, నువ్వు వాడు కానీ కిషోర్ గెలిచాడు, నువ్వు గెలిచాటా?
ఇష్టమా? ఇస్తాను వీడియో తీసుకోలేదా?
తీసుకున్నా బుయ్యి పోయి పోయి పోయి.
వేరే జీ ఉండరు ఈ చెత్త చెత్త చెట్లు గుట్లు నీకంటే మై కూడా పడినా పోచాడు కదరా.
ఓకే
చాలా చాలా ఎక్కువ బీకా నేను తినలేను. ఊరి
బావిలో నీళ్ళు పోసేట్టున్నావా?
అయ్యా మిగిల్చుకుంటుంది, మిగిల్చుకుంటుంది, అన్ని ఖాళీ తినాలి.
అర్థమవుతుంది.
మహి నువ్వు కూడా చెప్పు భర్త కొడుకే ఎట్లా చేయాలని.
అంత పిసికి పానీ పోసి తినేమే.
చెప్పమ్మాయి. సరే
కిషోర్ గుడ్లు తాగాల.
ముంచుకొని బిన్న బిన్న తాగేసాను.
ఇది నా చేతిలో
కానండి ఓ బొక్కలు పెడకా ఇప్పుడే.
లేలే హైలైట్
నువ్వు మీ అన్నకాడు ఉండు, ఒరే నువ్వు నువ్వు మామకాడు ఉండు.
ఆడే కూర్చొని బాగా ఎంకరేజ్ చేయండి. ముద్దు పెడతా ఉన్నా అప్పుడప్పుడు.
ఎంకరేజ్ చేయాలా. ఒకవేళ ఓడిపోయాడంటే
ముద్దుద్రు వద్దురా
ముద్దొద్దా? కండే వన్ టూ.
ఉండి ఒక నిమిషం మేము దగ్గర పెట్టుకోను.
మహి మీ అన్నకు బాగా తినిపియాలా, నువ్వు గెలిసా మళ్ళీ భర్త కూడా గెలిచినాడంటే మళ్ళీ నువ్వు గెలిచేట్టు, మళ్ళీ అప్పుడు మహి రెండు సార్లు గెలిచినట్టు, నువ్వు ఒకటి గెలిచావంటే చెల్లికి చెల్లు.
తినిపిద్దులే.
కానండి వన్ గుడ్లా
అప్పుడు గుడ్లు ఏవో తాగుతుందో
ఇద్దరు తాగుతారు,
ఓడిపోయినా
ఇలా ఓడిపోయా కాబట్టి మనం మహియే తాగాల.
ఇజ్జి కూడా తాగాల.
కానీ వన్ టూ త్రీ.
తిండి పత్తన పత్తన పత్తన
మహి ఒకరు దగ్గర రా మహి.
పత్తన తినాలి తినాలి పత్తన పత్తన
ఒరే ఒరే చిన్నగా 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 తిన. ఏ
ఉండరా
గుమ్మండి కాలు పడుకుంటాం.
మహి మీ అన్నకు చెప్పు.
పత్తన తినాలి పత్తన పత్తన పిన్న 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 పత్తన పిన్న పత్తన పిన్న తినాలి పిన్న తినాలా.
అయిపోయి
ఓ రిజ్జి
అయి
భర్త కూడా గెలిచాడు రా.
ఏ పానీ తాగా పానీ తాగా ఎవరు తాగుతారు ఎవరు తాగుతారు చెప్పు.
అందులో పానీ కూడా ఉన్నది మళ్ళీ.
పానీ తాగే దాంట్లో అయితే పానీ చూసారు.
ఆడ అయిపోలే.
పుడితే త్రెట్ ఎత్తి కదా ఈడ.
పిన్న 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 పత్తన పత్తన
పుడితే అయినట్టు రాదా?
ఒరే ఒరే కిషోర్ ఓడిపోతాడు రా ఇజ్జి.
ఇజ్జే నువ్వు కిసమ్మ గెలిచే కానీ నువ్వు గుడ్లు తాగాలి ఇజ్జే.
అయిపోయి
కిషోర్ గెలిచాడు కాబట్టి
This this big this
మహి భర్తను ఓడిపోయినాడు కాబట్టి గుడ్లు తాగుతాను. మహి గారు తాగుతాడు, భర్తను.
ఏం కాదు, బాగా కళ్ళు బాగా పెరుగుతాయి. అందుకే మా భర్త నవ్వుతున్నారు తెలుసా తెలుసా తెలుసా.
అందుకనే మాకు ఇప్పుడు తర్నాడకి ఇష్టానికి పోటీ ఈరోజు.
మాకు వద్దులే నాయన.
తర్నాడ తిన ఇష్టానికి తినాల్సింది.
బా కారంగా
దేవుని మేము వీడియోకి రా
ఏ కిషోరు మొన్న ఆ రోజు బిర్యానీ ఓడిపోయినావు, ఈ రోజు దీంట్లో గెలిచావు, సంతోషమేనా?
ఎంత బాగా ఫోటో పెట్టుకున్నాడు కానీ భర్తంతో గెలిచాడు.
పదురు వస్తుంది కారంగానే కారంగానే.
ఎందుకు పోతురా? నీళ్ళు కొన్ని ఉన్నాయి, ఐదు తాగేసి.
ఇజ్జి వల్ల ఓడిపోయినా అబ్బా నేను.
ఇస్తున్నా
ఎవరు వాళ్ళు ఓడిపోయినావా?
కదిస్తున్నా కానీ ఎంత బాగా అయితే ఓడిపోయినాడు.
ఇజ్జి కామెంటర్ వల్ల భర్త కూడా ఓడిపోయినాడు ఇప్పుడు.
మధ్యలో నవ్వుపించినాడు, పొరపోయింది.
ఇస్తున్నా కానీ ఎంత బాగా అయితే ఓడిపోయినా కిసమ్మ, కానీ భర్తంతో గెలిచాడా?
ఇంకా
అదే న్యాయం అవుతుంది,
ఏమో నువ్వే అడుగా.
అదే న్యాయం అవుతుంది. ఈసారి పోటీలో ఎంత పోయి నువ్వు
న్యాయమేంలే, ఇజ్జిగా నువ్వు పొరపోయింది.
ఇజ్జిగాడు
ఓరి ఇజ్జి డిప్స్ కొట్టు ఒక ఐదు అయితే అంతే కదరా మహి. వాడు గుడ్డు తినలేడు కాబట్టి ఇంకా డిప్స్ కొట్టు.
ఓడిపోయినా ఒకటి ఏదో ఒకటి చేయాలా?
ఏంటి ఏంది డిప్స్ డిప్స్ అంటే ఏంటి?
డిప్స్
పుషప్స్
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఫస్ట్, నువ్వు చూపించరా మహి. రా ఇడికి ఇడికి రా, ఇడికి రా.
పుట్టోడికి ఉండరు.
ఓరే ఓరే గుడ్డు నోట్లో పెట్టుకున్నాడా?
ఒక నిమిషం ఒక నిమిషం.
ఆ మార్త తీయాల తీయాలా?
ఏయ్
ఆహా అట్ట కాదురా, మామూలుగా అది మామూలుగా అది డిప్స్ తీ. కానీ ఎన్ని తీయాలా? ఐదు తీయాలా. వన్
బాది బాది బాది.
ఇటు మలుగు ఇటు మలుగు.
వన్ టూ త్రీ.
ఓరే ఓరే ఓరే
ఓరే ఓరే గుడ్డు తెంగ. ఓరే ఓరే ఓరే
అయితే ఓరే అయితే
నేను చచ్చిన కదా ఎరకలా.
ఏ సరిగ్గా వేస్తారట్రా
ఓరే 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 గుడ్డు పోయినా. సారీ సారీ చెప్పు.
గుడ్డేదా? ఒరే ఒరే నీది గుడ్డేదా? నీకు తెలియదా?
నాకేం తగలా. కిడ్నీలు కొంచెం దెబ్బతింది.
పరిలేకలు ఆడుతుర్రా
ఈరోజు ఇజ్జు కూడా బాయిలేటా.
ఈరోజు వీడియో
ఇది కూడా గుడ్లు కొట్టుకునేదో బాధగా ఉన్నది.
బాధగా ఉన్నదా? ఏం కాదు ఇజ్జి, నెక్స్ట్ నువ్వే కలిసాలా సరేనా?
ఇది ఇంటికాడ సోకులు చేస్తున్నావు కదా, ఏం కాదు. ఇది
కంపలా తిప్పించాలా ఆడిపించాము నాయన.
ఇజ్జి కూడా ఉగ్రం,
ఈడు మై మై కూడా చక్కెర పోతాడు.
ఎప్పుడు ఎప్పుడు కొడతాదో గుడ్డు పగిలిపోతుందో అని నా భయం.
ఇజ్జి కూడా కోపంగా చూస్తున్నాడు రా,
నెక్స్ట్ వీడియోలు బాగా తిన్నాను.
కోపంగా చూస్తున్నాడు, కోపంగా చూస్తున్నాడు, కోపం కోపంగా చూస్తున్నాడు.
చూడండి బాయ్
చూపు చూడు, ఆ చూపు చూడు,
ఏయ్
చూపు చూడు,
చంద్రముఖి లాగా పాడుతుంది
చూపు చూడు,
చూపు చూడు,
గంగ ఈ బాయ్ గంగ చూడు
కళ్ళతోనే చంపేస్తా.
కోపంగా చూస్తున్నాడు ఇజ్జి.
చంద్రముఖి.
దూకుతాడు ఇంకా
ఆవేశం చూడు, పొట్ట చూడు. డిప్స్ కొట్టలేదా?
ఒరే ఒరే డిప్స్ కొట్టు.
బాడీ తప్పించాం.
సరిగ్గా కొట్టలే, ఆడు ఓడిపోయినావు. సరిగ్గా కొట్టలే.
ఇలాంటి ఎన్ని తెచ్చారు?
నా కిడ్నీ నొప్పిగా పది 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 పది
నేను ఆర్దిచ్చా ఆర్దిచ్చా నేను ఆర్దిచ్చా ఆర్దిచ్చా.
ఆరు. ఒరే ఒకటి నీకన్నా చిన్నప్పుడు ఆరు తెచ్చా అంటున్నాడు రా, చెప్పు పది తెచ్చా అంటున్నాడు రా.
పది పది
పది పది పది నేను ఇరవై
ఓడేరో తెచ్చాడు.
నువ్వు కూడా పది.
చేస్తా, ఇరవై
ఒరే ఒకటి ఇరవై అంట.
నలభై
రెండు కోట్లు
లక్ష
లేదులే, ఏమంటే ఇద్దరు కలిసి
లచ్చ లచ్చ పెద్దదా కోటి పెద్దదా?
పది
లచ్చ పెద్దదా కోటి పెద్దదా?
లక్ష పెద్దది.
అది చిన్నగాడు.
చిన్నగా రావుడు టాపర్ రా.
చిన్న కాదు, ఎయిత్ క్లాస్ పిల్లలు.
కానీ ఎన్ని తెచ్చారో?
ఎయిత్ క్లాస్ కానీ
పద్దిండి సిరి పద్దిండే. వన్ టూ త్రీ.
ఉండండి ఒక నిమిషం.
ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది.
ఓరి ఏంటి డిప్స్ అయ్యా?
ఒరే భూమి అట్ట పక్క పెడతావు రే.
కడు కడుపు నొప్పి
ఆడ గొంతు పడిపోయింది ఊరిదే.
అట్టగా
కడుపు నొప్పి కానీ
కడుపు నొప్పి ఎందుకు వస్తుంది?
ఒరే
ఏం ఏం చేశాడు?
ఓ నాయనా.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో అయితే ఇలా వచ్చింది, మంచిగా వచ్చిందా లేదు మీరు కామెంట్ చేయండి. ఏరా ఇజ్జి బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
ఇజుగో డైరెక్షన్ ఇస్తున్నా, కంట్లోంచి కన్నీళ్ళు కాలిపోతుంది.
ఏడతలేదులేరా, అది చెమట్లేదు.
ఈరోజు వీడియో చాలా ఫన్నీగా వచ్చింది, తప్పకుండా చూడండి అందరూ.
ఇజుగో నన్ను తరుముకున్నాడు.
చాలా నవ్వుకుంటారు. కామెంట్లో ఈ ఒపీనియన్ ఏందో చెప్పండి.
నెక్స్ట్ ఏ వీడియో చేయాలో మీరు కామెంట్ చేయండి, ఏ challenge చేయాలో.
ఇజ్జి ఏడచాక ఇజ్జి కన్నీళ్ళు తుడుచుకోజ్జి, వద్దులే ఏడ్చేది ఎందుకులే.
ఊరి మా ఇజ్జి ఏడతారా?
ఈసారి వీడియోకి ఈసారి ఇంకో ఫ్యామిలీ
ఏడుస్తున్నాడు రిజ్గా నిజంగానే.
ఏడతలే. ఒరే మా వాడు ఏడతాడు రా, పానీపూరి ఛాలెంజ్లో ఓడిపోయినా గెలిచినా. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ వీడియో తీయాలో మీరు కామెంట్ చేయండి.
కానీ నేను గెలిచాకనే
నెక్స్ట్
నేను గెలిచాకనే మా ఇజ్జి ఇజ్జి కూడా గెలిచినట్టుగా కదా,
ఇజ్జుగోడు ఏం గెలిచాడో ఓడిపోయాడు మా ఇజ్జుగోడు.
బాధ వేస్తుంది నాకు కూడా బాధ వేస్తుంది. ఏడుతుండే లోపల మళ్ళీ ఇజ్జి కూడా ఎందుకు ఏడిపోద్ది అంటున్నాడు.
ఈసారి అయితే మాకు ఈసారి అయితే పెద్ద challenge ఇది మాకు చేస్తాం.
పైగాడు వడ్లగడ్డ చిప్స్ చేయండి.
ఇజ్జుగుడ్డు నీకు కుక్క చికెన్
నెక్స్ట్
కొట్టుకోవాలరా
నెక్స్ట్ యా యా వీడియో చేయాలో మీ నెక్స్ట్ యా
వద్దులే ఇజ్జి. ఒరే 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 కొట్టుకోవాలరా, ఒరే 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 కొట్టుకోవద్దండ్రా స్వామి, కొట్టుకోవద్దండ్రా స్వామి.
ఊరు ఈడ్చుకోపోతాడు. నెక్స్ట్ మీకు యా యా వీడియో కావాలో మీరు కామెంట్లో చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, రా ఇజ్జుగోడు
నువ్వు ఇజ్జి, నువ్వు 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 గట్టిగా నువ్వు. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ ఏం చేయాలో కామెంట్ బాక్స్లో పెట్టండి.
నువ్వు చెప్పరా మహి, నువ్వు చెప్పా.
చెప్పురా.
ఏ వీడియో చేయాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకే,
వీడియో చాలా జోకింగ్గా వచ్చింది, చూసి బాగా నవ్వండి.
మన ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి friends. Okay okay bye friends,
పల్లెటూరు వంటకాలు.
బాయ్.
subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs>